కోవూరులో తిరిగి కాంగ్రెస్ అభ్యర్థిగా పట్టం కట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రాంతీయ పార్టీలతో విసిగి వేసారిపోయి ఉన్నారు. ప్రాంతీయ పార్టీల వలన రాష్ట్రంలో ఏదైతే అప్రజాస్వామికంగా అక్రమ కేసులు పెట్టుకోవటం, వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడానికి ప్రాంతీయ పార్టీలు పనికొస్తున్నాయి తప్ప ఈ రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు, యువత భవిష్యత్తు, అన్ని అణగారిన వర్గాల భవిష్యత్తు గురించి ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏదైతే రాష్ట్ర విభజన తర్వాత ఒక ఎమోషనల్ డిటాచ్మెంట్కి యువత పార్టీని అందరూ వదిలేశారో, తిరిగి ఈరోజు విభజన చట్టంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర భవిష్యత్తు కోసం పొందుపరిచినటువంటి అంశాలను కూడా వీళ్ళు సాధించలేకపోవడం వల్ల తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుంది. ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు ఇస్తామని హామీ ఉంది. ప్రత్యేక హోదా వస్తే పరిశ్రమలు వస్తాయి, గవర్నమెంట్కి ఫైనాన్షియల్ గ్రాంట్స్ వస్తాయి, ఈ రాష్ట్రం మళ్ళీ తిరిగి పాత ఆంధ్రప్రదేశ్ లాగా అభివృద్ధి పథంలో నడుస్తుందనేటటువంటి ఒక నమ్మకంతో విశేషమైనటువంటి స్పందన వస్తుంది. అదేవిధంగా కోవూరుకు సంబంధించిన నిన్న లోకల్ మేనిఫెస్టో ఏదైతే ప్రతి గ్రామంలో ఉచితంగా మినరల్ వాటర్ ప్లాంట్లు ప్రతి గ్రామంలో, అదేవిధంగా ప్రతి జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు బస్సు సౌకర్యం, అరటి తమలపాకులు రైతు సమస్యలకు సంబంధించి అది కావచ్చు, ఉప్పు రైతులకు సంబంధించి కావచ్చు, మత్స్యకారులకు సంబంధించి కావచ్చు, గ్రామాల్లో మౌలిక వసతులు కావచ్చు, ప్రతి మేజర్ పంచాయతీలో ఒక పార్కు, ఓపెన్ ఎయిర్ జిమ్ము, దాంతోపాటుగా ఒక డిజిటల్ లైబ్రరీ అక్కడ ఏర్పాటు చేసి ఏదైతే విద్యార్థులకు వైఫై, ఉచిత వైఫై సౌకర్యం, ఇట్లాంటి ఒక నియోజకవర్గ మేనిఫెస్టోతో మేము ప్రజల్లోకి వెళ్తుంటే స్పందన చాలా బాగుంది. ప్రతి దళిత వాడలు, ముఖ్యంగా గిరిజన కాలనీలోకి వెళ్ళినప్పుడు ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రావాలి, మేము మొదటి నుంచి మేము చిన్నప్పటి నుంచి కాంగ్రెస్కి ఓటు వేసేవాళ్ళం కాబట్టి మళ్ళీ మేము కాంగ్రెస్కే ఓటు వేస్తామని విశేష స్పందన ఈరోజు ఇంటింటి ప్రచారంలో కనబడుతుంది. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం అభ్యర్థి చెప్పినట్టు నేను మాట్లాడలేను కదా, ఎందుకంటే నాకు 1,00,000 ఓట్లు మెజారిటీ రాబోతుందని అంటే దాన్ని బట్టి మేము డబ్బు పంపిణీ చేసేసాం, మాకు మెజారిటీ కన్ఫామ్ అయిందనేటటువంటి భ్రమలో ఉంటుంది. ఖచ్చితంగా ప్రజలు నిర్ణయిస్తారు. మేము అనుకుంటున్నాం కాంగ్రెస్ పార్టీ సభ నిన్న అంటే ఈ రోజుల్లో ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి అంత విశేష స్పందన ఈ కోవూరు నియోజకవర్గంలో వచ్చిందంటేనే ఈరోజు ఇరు పార్టీల వైపు ప్రజలు చూడడం లేదు, ప్రజలు ప్రత్యామ్నాయం వైపు చూస్తున్నారనే దానికి ఇదొక ఉదాహరణ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అందరం కూడా కాంగ్రెస్ పార్టీని విడిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్నారు కార్యకర్తలు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి పరిపాలన తెస్తారని, కానీ ఈరోజు జెండా మోసిన కార్యకర్తే బాధపడేటటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని కార్యకర్తలే వదిలేస్తున్నారు. ఎందుకంటే కార్యకర్త అనే పదం జగన్మోహన్ రెడ్డి గారి నోటి వెంట ఈ 5 సంవత్సరాల్లో రాలేదంటేనే ఆ పార్టీ కార్యకర్తలపైన ఆ పార్టీకి ఉండేటటువంటి విశ్వాసం ఈరోజు అర్థమైంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ఒక బలమైన క్యాడర్ వదిలేసుకొని ప్రత్యామ్నాయం వైపు చూసేటటువంటి పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈరోజు ఈ శాసనసభ నియోజకవర్గం నుంచి ప్రజలు 6 సార్లు అవకాశం ఇస్తే ఇంకా సమస్యలు సమస్యలుగానే మిగిలి ఉన్నాయంటే, గిరిజన కాలనీలు, దళిత వాడలకి వెళ్తే, మత్స్యకార గ్రామాల్లోకి, అదేవిధంగా తీర ప్రాంత గ్రామాల్లోకి వెళ్తే తాగునీటికి కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు ఈ నియోజకవర్గంలో. అంటే అన్నిటికన్నా ప్రధానమైన సమస్య తాగునీటి సమస్య. ఆ తాగునీటి సమస్యను కూడా పరిష్కరించలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఈరోజు ప్రత్యామ్నాయంగా తెలుగుదేశానికి సంబంధించినటువంటి ప్రశాంత్ రెడ్డి గారు ఈరోజు ఆమెకు మనం కేవలం ధనబలం ఉందనేటటువంటి అర్హత తప్ప నియోజకవర్గంలో పార్టీ జెండా మోయలేదు, కార్యకర్తల కష్టాలు తెలిసిన వ్యక్తి కాదు. రేపొద్దున మళ్ళీ చెప్తున్నాం, మరో జయలలిత అవబోతుంది ఈ కోవూరు నియోజకవర్గానికి అనేటటువంటి భావన తెలుగుదేశం నాయకుల్లోనే ఈరోజు కనబడుతుంది. కాబట్టి ఒక కార్యకర్తగా, కార్యకర్తల కష్టం తెలిసిన వాడిగా, ఒక గ్రామ సర్పంచ్గా పనిచేసిన వాడిగా, నన్ను ఎంఏ పొలిటికల్ సైన్స్ చదువుకుని ఉన్నాను, నాకు అవగాహన ఉంది కాబట్టి ఈ నియోజకవర్గానికి సంబంధించి కూడా మేనిఫెస్టో రూపకల్పన చేశాం. ఒక్కసారి ఆశీర్వదించమని ప్రజలను అడుగుతున్నా. ప్రతి కుటుంబంలో కూడా నిరుద్యోగ యువత ఉన్నారు. నిరుద్యోగ యువతే ఈరోజు ప్రత్యేక హోదాకి బ్రాండ్ అంబాసిడర్లుగా ప్రతి గ్రామంలో మీరు తిరిగి మీలో ఒకటిగా నన్ను గెలిపించండి. మీ అందరి గడప గడపకు వచ్చి కృతజ్ఞత తెలుపుకునేటటువంటి అవకాశం నాకు ఇవ్వండి. నన్ను ఆశీర్వదించమని కోవూరు నియోజకవర్గ ఓటర్లని వేడుకుంటున్నా.